Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే రాఖీ పండుగ రోజు ముందు రోజు వీడియో అనమాట. ఇంకా రోజు అయితే మేము మా కొత్తింటికి ఇంకా సౌకోట అయితే నిలబెట్టినట్టు అనమాట. ఆ రోజు ఇంకా టైం మొత్తం కూడా ఇంకా అక్కడనే సరిపోయింది. ఇంకా సాయంత్రము ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే బ్లౌజ్ కటింగ్ చేసే టైం అయితే ఇంకా సిక్స్ థర్టీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఈ టైంకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా కస్టమర్ వాళ్ళైతే ఫోన్ చేస్తా ఊర్రు, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యిందా లేదా అని చెప్పి. ఎందుకంటే నెక్స్ట్ డేనే రాఖీ పండగ కదా, ఇంకా రాఖీ పండగకి ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు కట్టుకుంటారు అని చెప్పి అయితే ఇంకా స్టిచ్చింగ్ అయ్యిందా కాలేదా అని అయితే అడుగుతారు అనమాట. అయితే ఒకటేమో ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ ఇచ్చి చాలా రోజులు అయితే అయిపోతుంది స్టిచ్చింగ్ కోసము అని చెప్పి నేనే ఇంకా స్టిచ్చింగ్ చేయకుండా పక్కన పెడతా ఉన్నాను అనమాట. ఇంకా దానికైతే కట్ వర్క్ వచ్చింది, చాలా టైం అయితే తీసుకుంటుంది. ఇంకొక బ్లౌజ్ ఏమో పట్టు చీర మీద బ్లౌజ్ అనమాట. దానికైతే ఇంకా రౌండ్ నెక్ పెట్టేసి థ్రెడ్ పైపింగ్ అయితే చేయమని చెప్పి ఇచ్చిర్రు అనమాట. ఇంకా అప్పటికప్పుడే ఇచ్చిర్రు, అర్జెంటుగా స్టిచ్చింగ్ చేయమని చెప్పి ఎక్స్ట్రా మనీ కూడా ఇచ్చిర్రు అనమాట. ఇంకా అది అర్జెంటుగా బ్లౌజ్ స్టిచ్చింగ్ కావడంతో వన్ అవర్ కూడా కాలేదు ఆ బ్లౌజ్ ఇచ్చి అయితే. సరే అని చెప్పి అయితే ఇంకా తీసుకొని అయితే ఈ ఫస్ట్ అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అయితే ఇంకా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి అయితే ముందరనైతే పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇంకా నేను నైట్లో మొత్తం కూడా రెండు స్టిచ్చింగ్ చేద్దాము అన్నట్టుగా అయితే అనుకుని ఉంటే, కాకపోతే ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ దానికి కట్ వర్క్ రావడంతో రావడంతో చాలా టైం అయితే తీసుకుంది. అట్లనే ఇంకా మధ్యలో వర్షం పడడంతో కరెంటు పోయి ఇబ్బంది అయిందనమాట. ఇంకా నైట్ మొత్తం కూడా ఒకటే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసినట్టు ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్. ఇంకా నేనేమనుకుని అంటే నేను నా దగ్గర ఒక చీర ఉండే అనమాట, అది రాఖీ పండగకి స్టిచ్చింగ్ చేసుకుందాం తీయి అన్నట్టుగానైతే అనుకుని ఉంటే అది లైనింగ్ కూడా ఉతికి ఆరేసుకున్నా ఇంకా స్టిచ్చింగ్ చేసుకుందాము అని చెప్పి అయితే తర్వాత ఈ కస్టమర్ వాళ్ళు ఖచ్చితంగా కావాలి అనడంతో అయితే ఇంకా అవైతే పక్కకు పెట్టేసి ఉంటారు అనమాట. ప్రతిసారి ఇట్లనే అవుతా ఉంటది అనమాట. నా విషయంలో అయితే నాకు తెలిసి ప్రతి ఒక్క టైలర్కి కూడా ఇట్లనే అవుతుండొచ్చు. ఏదైనా వాళ్ళ స్టిచ్చింగ్ చేసుకుందాము అనుకున్న టైంకి ఎవరైనా కస్టమర్ వాళ్ళు తెచ్చిచ్చేసరికి వాళ్ళ పక్కన పెట్టేసి ఇంకా కస్టమర్స్ స్టిచ్చింగ్ చేయడము ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి నాకు తెలిసినంత వరకు అయితే. నాకైతే ఎక్కువ వరకు అయితే ఇట్లనే జరుగుతాయి అనమాట. అందుకే మనం అన్ సీజన్లోనే శారీస్ కొనుక్కొని స్టిచ్చింగ్ అయితే చేసి రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా పండుగల టైంలో అప్పుడే కుట్టుకుంటాము అంటే మాత్రం మనకు అస్సలు వీలు కాదనమాట. అంటే ఇంకా నార్మల్గా వాళ్ళే వాళ్ళు కుట్టుకునే వాళ్ళైతేనేమో ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటారు, కానీ ఇట్లా కస్టమర్ కూడా స్టిచ్చింగ్ చేయాలంటే మాత్రం వాళ్ళకైతే అస్సలు వీలు కాదనమాట. కాబట్టి మనం అన్నీ కూడా ముందే ప్లాన్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవడమే చాలా బెటరు. ఇంకా మనం కట్టుకోవాలనుకున్న శారీస్ అయితే కట్టుకోగలుగుతాము, లేదంటే ఇంకా మనం కట్టు కొనుక్కున్న శారీస్ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోతాయి అనమాట. మనం కుట్టుకొని కట్టుకునేసరికి కస్టమర్ వాళ్ళ స్టిచ్చింగ్ చేసుకోవడానికే టైం అయితే సరిపోతుంది. ఇంకా మన బట్టల మీద మనకు అసలు ఇంట్రెస్టే ఉండదు అనమాట, అసలు కుట్టుకోవాలన్న ఆలోచన కూడా ఉండదు, అట్లుంటుంది అనమాట.
ప్రతి ఒక్క టైలర్కి కూడా నాకు తెలిసినంత వరకు అయితే.
నాకైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి అయితే కొంచెం కూడా ఓపికనైతే లేదనమాట. ఇంకా ఫీవర్ వచ్చిందని చెప్పిన కదా, ఫీవర్ అయితే తగ్గింది. కాకపోతే ఇంకా బాడీ పెయిన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దాని వల్లనైతే అసలు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి ఓపిక లేదు. కానీ కానీ ఓపిక తెచ్చుకొని మరి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మా ఆయన అంటనే ఉండు. ఇంకా మొన్న లాస్ట్ టైం ఒక వీడియో కూడా పెట్టినా కదా, ఆ వీడియోకి అయితే చాలా మంది మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చిర్రు. Thank you so much అందరికీ కూడా. నాకు హెల్త్ బాగాలేనప్పుడు ప్రతిసారి కూడా మా ఆయన అట్లనే అంటా ఉంటాడు అనమాట. ఇంకా అది మీకు చూపిద్దాము అని చెప్పి అయితే ఇంకా రోజైతే ఆ వీడియో అయితే తీసినుంటే ఇంకా అది ఇంకా సడన్ గా అనుకోకుండా చాలా ఫన్నీగా లెక్కలు కూడా అయిపోయింది అనమాట వీడియో అయితే. ఇంకా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. Thank you so much అందరికీ కూడా. ప్రతిసారి అట్లనే అంటాడు అనమాట మా ఆయన, నీ హెల్త్ బాగాలేకున్నా కూడా ఎందుకు స్టిచ్చింగ్ చేస్తావు అని చెప్పి అయితే. ఇంకా ఏం ఏం చేస్తాను చెప్పండి, కస్టమర్ వాళ్ళకు మనకు హెల్త్ బాగాలేదని చెప్పినా కూడా వాళ్ళకైతే అర్థం చేసుకోరు కదా. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇంకా నేను ఎట్లకెళ్ళి మనం తీసుకున్నప్పుడు వాళ్ళకు అనుకున్న టైంకి ఇవ్వకపోతే బాగుండదేమో, తిట్టుకుంటారేమో అన్న ఆలోచన అయితే నాకు ఉంటుంది అనమాట. ఇంకా మళ్ళీ మనము వాళ్ళ టైంకి అంటే వాళ్ళు అనుకున్న టైంకి ఇవ్వకపోతే నెక్స్ట్ టైం మనకి ఇస్తారో ఇయ్యరో అన్నట్టుగా అదొక ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకైతే. అట్లా అని చెప్పి అయితే ఇంకా నేను బాగా లేకున్నా కూడా స్టిచ్చింగ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట.
నేను నైట్
నైట్ రెండు కూడా కంప్లీట్ చేద్దాము అన్నట్టుగానైతే అనుకుని ఉంటాను అనమాట. కాకపోతే నాకైతే అస్సలు వీలు కాలేదు. ఓన్లీ కట్ వర్క్ బ్లౌజ్ మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే, ఎందుకంటే ఇంకా అది చాలా టైం అయితే తీసుకుందనమాట ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్ ఉండడంతో అయితే. ఇంకా అదే స్టిచ్చింగ్ చేసిన ఇంకా నైట్ టైంలో వర్షం పడడంతో కరెంట్ కూడా పోయిందనమాట. ఇంకా అది స్టిచ్చింగ్ చేసి రాఖీ రోజు అయితే ఈ పట్టు చీర మీద బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన. ఇదైతే చూసుకుంటున్నాను అనమాట మెజర్మెంట్లు అన్నీ కూడా. ఇంకా వాళ్ళైతే బాడీ మెజర్మెంట్లు తీసుకొని అయితే ఇచ్చిర్రు. ఇంకా అట్లా అని చెప్పి చూసుకొని అయితే కటింగ్ చేసుకునేసరికి కొంచెం టైం అయితే పట్టిందనమాట. ఇంకా కటింగ్ వీడియో అయితే మీకైతే చూపించలేదు. ఇక్కడ నాకు ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ తొందరగా కూడా కంప్లీట్ కావాలి అని చెప్పి అయితే ఇంకా పట్టు చీర మీద బ్లౌజ్ అయితే ఇట్లా గమ్ బాటిల్ తోటి అయితే ఇంకా జాయింట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా జాయింట్ చేసుకుంటే ఏంటంటే మనకు తొందరగా కూడా పనంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. స్టిచ్చింగ్కి ఎక్కువ టైం ఏమి ఉండదు. అట్లా అని చెప్పి అయితే ఇంకా ఇట్లా జాయింట్ అయితే చేసుకుంటున్నా. ఎందుకంటే నెక్స్ట్ డేనే ఇంకా రాఖీ ఉంది కదా, ఇంకా మనం కూడా రాఖీ కట్టడానికి వెళ్ళాలి కదా అని చెప్పి అయితే ఇంకా నేను నైట్ మొత్తం రెండు కూడా కంప్లీట్ చేద్దాము అన్నట్టుగా అనుకున్నాను. కానీ నాకైతే అస్సలు వీలు కాలేదనమాట. ఇంకా మార్నింగ్లో వంగానే ఈ పట్టు చీర మీద బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. ఇంకా రాఖీ పండుగ రోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే ఇంకా కస్టమర్ అయితే మార్నింగ్ అయితే బ్లౌజ్ తీసుకోవడానికి అయితే వచ్చింది. వచ్చినప్పుడు కస్టమర్కి ఒక ప్రాబ్లం అయితే అయ్యిందనమాట. చాలా బాధ అనిపించింది నాకైతే. ఎందుకు అంటే ఇంకా బ్లౌజ్ తీసుకోవడానికి అయితే వచ్చినప్పుడు బాగానే ఇంకా బ్లౌజ్ తీసుకుంది. తీసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు అయితే రౌండ్ మెట్లు అయితే ఉంటాయి కదా, ఇంకా రౌండ్ మెట్లు ఉండడంతో ఏమైందంటే ఆమెకు అసలు ఆ మెట్లు ఎక్కడానికి రాదంట, సరిగా దిగడానికి రాదంట. అయితే ఇంకా ఆమె హీల్స్ వేసుకొని అయితే వచ్చిందనమాట. హీల్స్ వేసుకొని వచ్చి ఆ వర్షం పడడంతో అంతా పచ్చిగా ఉండడంతో కొంచెం స్లిప్ స్లిప్ అయ్యిందనమాట. రౌండ్ మెట్లు చివరి వైపున ఆమె అసలు అది రౌండ్ మెట్లు నడవడానికి కూడా కొంచెం చూసుకొని నడవాలన్నమాట. ఇట్లా మనం పట్టుకునేది ఉంటుంది కదా, అటు సైడ్ నుంచి నడవాలి. అటు సైడ్ నుంచి నడిస్తే మన కాలు అనేది కరెక్ట్గా ఒక ప్లేస్ సరిపోయి మనకు ఈజీగా ఉంటుంది అనమాట నడవడానికి. ఆమె అటు కాకుండా ఇటు మనము రైట్ సైడ్ నుంచి చివరి వైపు నడవడానికి ట్రై చేసింది. అట్లా ట్రై చేయడంతో ఆమెకైతే ఇంకా క్లా కాలు అయితే స్లిప్ అయిపోయి ఇంకా ఆమె మెట్ల పైనే పడిపోయింది అనమాట. చాలా భయమైంది. కొంచెం లైట్గా బ్లడ్ అయితే వచ్చిందనమాట. ఇంకా చాలాసేపటి వరకు ఆమె అట్లనే సైలెంట్గా కూర్చుంది. నాకైతే చాలా టెన్షన్ అయింది, ఎందుకంటే ఇంకా మన దగ్గరకు వచ్చింది కదా, మన దగ్గరికి రావడంతో ఆమెకి అట్లా అయ్యింది. ఇంకా మళ్ళీ అది కూడా పండుగ రోజు అనమాట, రాఖీ పండుగ రోజు. ఇంకా ఆమె మొత్తం కూడా రెడీ అయిపోయింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టుకుందాము అన్నట్టుగా ఈ బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయించుకురనమాట. ఇంకా సరే అని చెప్పి అంతా కూడా బాగానే అయింది. కానీ లాస్ట్ మూమెంట్లో ఇంకా కస్టమర్ అయితే వెళ్ళిపోయే ముందరనైతే అట్లా అయ్యింది కదా, చాలా బాధ అనిపించింది అనమాట. ఇంకా కస్టమర్ అయితే కొద్దిసేపటి వరకు అట్లనే సైలెంట్గా ఉండడంతో నాకైతే భయం అయిందనమాట. ఇంకా కస్టమర్ ఇట్లా రియాక్ట్ అవుతారు అని చెప్పి అయితే, అంటే మన దగ్గరకు వచ్చిర్రు కదా, ఇంకా మన దగ్గర వర్క్ కోసము వచ్చి వాళ్ళు అట్లా పడడంతో ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం మన దగ్గరకు వస్తారా రారా, మళ్ళీ ఆమెకు ఎంత పెయిన్ అవుతుందో పాపము అన్నట్టుగానైతే బాధ అనిపించింది అనమాట. కస్టమర్ని అన్నా కూడా నేను అక్క లోపలికి రండి, కొద్దిసేపు వచ్చి కూర్చోండి అనేసి చెప్పిన. అప్పటికి నేను ఆమెకు బ్లడ్ రావడంతో కొంచెం పసుపు అయితే పెట్టినుంటే కాలుకి, ఇంకా పర్లేదురా అంతగానం ఏం లేదు పెయిన్ లైట్గానే ఉంది అని చెప్పి ఆమె వెళ్ళిపోతుంది అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఇట్లాంటి సిచ్యువేషన్లు ఎదురవుతూ ఉంటే ఇంకా అదొక ఫీలింగ్ ఒక రకంగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఏమనుకుంటారు, అనవసరంగా నా దగ్గరికి రావడం వల్లనే వాళ్ళకి ఇట్లా జరిగింది అన్న ఫీలింగ్ అయితే నాకు ఎక్కువ వరకు అయితే ఆ రోజు మొత్తం కూడా అదే ఆలోచించిన ఆలోచించుంటాను అనమాట. ఇంకా నాకైతే ఇక తర్వాత ఆమె వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫోన్ చేసి అయితే మాట్లాడినుంటే అక్క కాలు ఎట్లుంది అని చెప్పి అయితే, పర్లేదురా బాగానే ఉంది, నువ్వు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నా మిస్టేక్ అది, నేను నడవడమే సరిగా నడవక అట్లా పడిపోయినా, దానికి నువ్వు ఎందుకు అంతగానో ఫీల్ అవుతున్నావు అంటే, లేదు కదా అక్క నా దగ్గరకు రావడం వల్లనే నీకు అట్లా అయ్యింది కదా అనేసి అయితే అంటే, లేదురా అది నాకు ఆ రౌండ్ మెట్లు అలవాటు లేదు, అందుకే ఇంకా నేను అట్లా జారింది, నాకు నేనే చూసుకొని నడిచి నాకు ఈ ప్రాబ్లం కాకపోతుండే అనేసి అయితే అన్నది. అయితే కాలు ఎట్లుంది అక్క అంటే, పర్లేదురా ఇప్పుడు లైట్గా నొప్పి ఉంది కానీ కొంచెము నడవడానికి ఇబ్బంది అవుతుంది అంతే అనేసి అయితే అన్నదనమాట. ఇంకా అక్క హాస్పిటల్ వెళ్ళాక హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు ఇస్తా అంటే, అయ్యో లేదు నువ్వెందుకు ఇస్తావు, నా మిస్టేక్ అయితే అనేసి అయితే అన్నదనమాట. ఇక నాకైతే చాలా బాధ అనిపించింది. తొందరలో ఖచ్చితంగా కింద ఒక రూమ్ చూసుకుందాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కస్టమర్ వాళ్ళకి చాలా మందికి ఇబ్బంది అయితే అవుతుంది అట్లా అని చెప్పి ఇంకా కింద రూమ్ తీసుకుందాము అనుకుంటున్నాను. Thank you for watching అండి.